రేపటి నుంచి పదో తరగతి వాళ్ళకి ఏం స్టార్ట్ అవుతున్నాయి చెప్పండి? రేపటి నుంచి పదో తరగతి వాళ్ళకి ఎగ్జామ్స్, టెన్త్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంటర్ వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయినాయి ఈ వారంలో. ఇక రెండు మూడు వారాలకి వాళ్ళకి రిజల్ట్స్ వస్తాయి. టెన్త్ వాళ్ళకి ఒక వారం రెండు వారాలు ఎగ్జామ్స్ అయిపోతాయి. వీళ్ళందరూ కలిసి మే మధ్య వారాల్లో మే మధ్యలో రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు రోజులు ఎట్టున్నాయంటే, ఒరే బుద్ధి లేనోడా, నీతో పాటే చదువుకున్న ఆ అమ్మాయికేమో అన్ని మార్కులు వచ్చినాయి, నీకేమి ఎన్ని వచ్చినాయి? సైతాన్ మొఖం దాన్నా ఎంత ఖర్చు పెట్టాను నీకా, పక్కింటి వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయో, నువ్వెందుకు నా కడుపులో చెడబుట్టావు అని కానీ మీ పిల్లల్ని మనం మనం మన పిల్లలు మనం తిట్టుకున్నాం అనుకో, ఇప్పుడుండే పిల్లలు భలే బలవంతులు, ఇప్పుడుండే పిల్లలు చాలా బలవంతులు, ప్రతిదాన్ని తట్టుకోగలుగుతున్నారు. అవునా? ఏమన్నా కానీ అన్నామంటే వేసుకుంటా వేసుకుంటా ఏందే ఊరి. మన రోజుల్లోనే మేలు, ప్రతి చిన్నదాన్ని తట్టుకునే వాళ్ళమి. కాలుతో కాలుతో తన్నిన మా డాడీ మళ్ళా గంటకల్లా లేచి పరిగెస్తూ ఉండేది. నేను ఎన్నిసార్లు ఇదిలో పడేసి కొట్టినా మనుషుల ముందు కొట్టారు, విశ్వాసుల ముందు కొట్టాడు, ఫ్రెండ్స్ ముందు కొట్టాడు, స్కూల్లో కొట్టాడు, సినిమా హాల్లో కొట్టాడు, మొత్తం తనడమే తనడమే నన్ను ఇక్కడ. నేను కాబట్టి బతకుండా. అదే దెబ్బలు ఇప్పుడు కానీ కొడితే మన వాళ్ళని ఏసైతాడు. కొంతమంది అయితే ఈ ఎగ్జామ్ రాయడం అంటే చచ్చిపోవడమే మేలు రాయడం కంటే అంటున్నారు. రాయకముందే పిల్లలు రాసి రిజల్ట్ బాగా రాకపోతే అవమానం కంటే చచ్చిపోవటం మేలు. ఇట్లాంటి పరిస్థితుల్లో కనుక మన పిల్లల్ని మనం టార్చర్ పెట్టి మార్కులు రాలేదని, ఇట్టొచ్చినాయి ఏందని, అట్టొచ్చినాయి ఏందని వాళ్ళ నీళ్లను చూసి జ్ఞానం లేకుండా మన పిల్లలతో మనం సన్నిహితంగా లేకుండా కానీ ఉంటే బిడ్డలను బాగొట్టుకునే ప్రమాదం కూడా ఉంది ఈ టైంలో. పోయిన సంవత్సరం చాలామంది చచ్చిపోయారు పిల్లలు. మనకి చదువు కంటే మార్కుల కంటే ముందు మనకు బిడ్డలు ఎక్కువ. ఆమేనానండి. మన బిడ్డలు పాస్ అయితే చాలు ముందు. నేను మా బిడ్డలకి ఏం చెప్తానంటే, నా పిల్లలకి ఏం చెప్తానంటే, మీరు ఫెయిల్ అయినా పర్వాలేదమ్మా, నేను మళ్ళీ రాపించుకుంటా. ఫెయిల్ అయితే ఇబ్బంది ఏముంది, మళ్ళీ రాసుకో. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోతే జీవితంలో ఓడిపోయినట్టు కాదు కదా. ఏమన్నా బాబన్నా, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోతే జీవితంలో ఓడిపోయినట్ట కాదు కదా, మళ్ళీ రాసుకుంటాం. మళ్ళా కూడా ఫెయిల్ అయిపోయింది, ఏమో మళ్ళీ రాసుకుంటారు, ఇబ్బంది ఏముంది. ఏం సరే చెప్తున్నా నువ్వా, ఇట్లా చెప్పాల్సింది పిల్లలకే, చదువుతారట చెప్తే బాగా తగిలిచ్చు, రేపు అర్థం అవుద్ది. ఓ అన్న ఆపి అర్థం చెయ్యి అన్ను, ఓ అన్న రామసుబ్బులుడు హాస్పిటల్లో ఉన్నామన్ను, ఓ అన్న పాప అన్ను, పిల్లలన్ను పిల్లోడన్న అన్నారా? లైవ్లో చూసే వాళ్ళారా మీకే ఇప్పుడు పిల్లలు అంత స్టఫ్ లేదు, పిల్లలు తట్టుకునే స్టఫ్ స్టఫ్ లేదు. తన ఫ్రెండ్కి ఎక్కువ మార్కులు వస్తేనే లోపల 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 కుంగిపోతున్నారు. నారాయణ కాలేజీల్లో కానీ శ్రీ చైతన్య కాలేజీ ఎంతమంది పిల్లలు చచ్చిపోవట్లేదు అవమానానికి. ఒక పక్క స్కూల్ టీచర్లు టార్చర్ పెడుతున్నారు, కాలేజీ టీచర్లు లెక్చరర్లు టార్చర్ పెడుతున్నారు. ఆ టార్చర్ తట్టుకోలేక ఇంట్లో నేను ఇంత డబ్బు పెడుతున్నాను రా మీకా, ఇంత డబ్బు పెడుతున్నానమ్మా మీకా, నా డబ్బు అంతా దీన్ని ఏంది చదవటం, వీళ్ళిద్దరి మధ్య ఒకటి ఏం అర్థం కాక వేసుకోతాడు. నేను డబ్బు కట్టమనింది ఎవరు, చేర్చమనింది ఎవరు? రా విఆర్సి కాలేజీలో చేర్చేద్దాం పిల్లల్ని, రూపాయి ఖర్చు లేకుండా. ఆమెనానండి. మనకు పాస్ అయితే చాలు పిల్లలు అంతే. వాళ్ళ రాత దేవుడు రాయాలా. ఆమెనాను. లక్షలు ఖర్చు పెడితేనే ఉన్నత స్థానాలకు వెళ్తారని కాదు. టెన్త్ ఇంటర్ డిగ్రీ ఫెయిల్ అయిపోయినా మన నవీన్ అన్న కూడా ఇప్పుడు మంచి స్థాయిలోనే ఉన్నాడు. ఆమెనానండి. ఇప్పుడు ఇంటికల్లన్నా అన్నిట్లో fail, tenth fail, inter fail, degree fail, అన్నిటి ఫెయిల్. ఇప్పుడు దేవుడు అన్నను ఆశీర్వదించలేదా? జాబులు లేదా? అట్టని మంచి చదువులు చదవడం తప్పని నేను చెప్పడం లేదు. డబ్బులు ఖర్చు పెట్టి పిల్లలు చదివించి తప్పని చెప్పడం లేదు. పెట్టండి, చదివించండి, మంచి మంచి కాలేజీలు చేర్చండి, టార్చర్ పెట్టద్దు పిల్లల్ని. ఈ సమయాల్లోనే తల్లిదండ్రులు పిల్లలతో క్లోజ్గా ఉండాలా. ఈ సమయాల్లోనే తల్లిదండ్రులు పిల్లలతో చాలా క్లోజ్గా ఉండాలి. వాళ్ళ ప్రతి అడుగు గమనిస్తుండాలా. ఎగ్జామ్ అయిపోయిన వెంటనే ఎట్రా సేవరా ఎట్రా సేవా అన్నాం అనుకో, అప్పకి ఓయమ్మో ఇప్పుడే అడిగాడంటే రేపు రిజల్ట్ వస్తే. కాబట్టి మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను నేను. పిల్లల్ని దయచేసి పోగొట్టుకో పిల్లల్ని పోగొట్టుకునే ప్రమాదం ఉంది ఈ సమయాల్లో. ఇప్పుడున్న పిల్లల మానసిక స్థితి చాలా ఘోరంగా ఉంది. బయట పోటీతత్వం పెరిగిపోయింది. కొందరు తమ పిల్లల్ని బట్టి అతిశయిస్తున్నారు, ఇతరులను దూషిస్తున్నారు. నీ బిడ్డ కంటే నా బిడ్డ సూపరు, నీ బిడ్డ కంటే నా బిడ్డ సూపరు, నా బిడ్డ సూపర్ అని ర్యాంకుల కో ర్యాంకుల కోసం, ఏమంటే కాలేజీల కోసం పోటీ. నీకు ఉందా పెట్టుకో. అప్పులు చేసి చదివించబల్లే మనం మన బిడ్డల్ని, అప్పులు చేసి చదివించబల్లే. మన బిడ్డల మీద దేవుని దయ ఉంటే ప్రభుత్వ కాలేజీల్లోనే, గవర్నమెంట్ కాలేజీల్లోనే పైకి వచ్చేస్తారు. ఆమేనానండి. ఆయన రాత రాత గీస్తే అటు ఇటు తొరగరు మన పిల్లలు. మన ప్రభు కోసం ప్రభు కాళ్ళు పట్టుకున్నాం కదా, మన దేవుడు మన పిల్లలతో ఉన్నాడు. బిడ్డలారా, ఎగ్జామ్ రాస్తున్న పిల్లలు రిజల్ట్స్ వచ్చిన తర్వాత వాళ్ళతో చాలా జాగ్రత్తగా వ్యవహరించి మన బిడ్డలను కాపాడుకుందాం. దేవుడి మంచి జ్ఞానాన్ని మనందరికీ ప్రసాదించునుగాక. గట్టి చెప్పండి హల్లెలూయా. కళ్ళు మూసుకోండి. పదో తరగతి ఎగ్జామ్స్ రాసిన రాస్తున్న పిల్లల కోసం, రిజల్ట్స్ ఎదురు చూస్తున్న ఇంటర్ పిల్లల కోసం కూడా మనం ఒక చిన్న ప్రార్థన చేసి దేవుని వాక్యంలోకి వెళ్ళిపోదాం.